హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ఎవరైనా మీ మీద చేతబడి చేస్తే ఈ లక్షణాలు కనిపిస్తాయి, జాగ్రత్తగా వినండి. ఇదైతే నూటికి నూరు శాతం నిజం కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే అదేంటన్నది మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు నిమ్మకాయలు అలాగే పసుపు కుంకుమలు కనిపిస్తే చేతబడి చేశారేమో అనుకుంటాం. కొంతమంది అయితే ఈ పేరు వింటేనే భయపడిపోతారు. సహజంగా మనం ఎంత అభివృద్ధి చెందినా చేతబడులను నమ్మేవారి సంఖ్య అలాగే ఉంది. దీనినే బ్లాక్ మ్యాజిక్ అని కూడా పిలుస్తుంటారు. వేద పండితులు దీనిని దీనిపై హెచ్చరిస్తూనే ఉంటారు. ఒక మనిషి మీద చేతబడులు చేస్తే ఆ వ్యక్తి యొక్క జీవితం కొద్ది రోజుల్లోనే సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి చేతబడి చేసిన వారిపై ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అలాగే మీ మీద చేతబడి జరిగిందని అనుమానం వస్తే ఏం చెయ్యాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. జాతక బలం మరియు రాశి బలం చాలా తక్కువ ఉన్నవారు ఈ చేతబడులకు సులభంగా గురవుతారు. మీ మీద గనుక చేతబడి ప్రయోగం చేస్తే తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. మీరు ఎన్ని మందులు వాడినా ఆ అనారోగ్యం పోదు. మంత్రాల వల్ల వచ్చిన అనారోగ్యం దానికి విరుగుడు కూడా మంత్రాలు వాడితేనే పోతుంది. కాబట్టి ఎవరికైనా తరచూ అనారోగ్య సమస్యలు ఉంటే ప్రత్యంగిర మంత్రాన్ని జపం చేయండి. దీని ద్వారా మీ మీద ఉన్న చేతబడి పోతుంది. మీరు చేతబడి నుండి తప్పించుకోవాలంటే కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా వచ్చి ఏదైనా తినమని ఇస్తే వాటిని మాత్రం అస్సలు తినకండి. అలాగే మీరు వెళ్లే దారిలో ఏవైనా నిమ్మకాయలు కనిపించినా, పగలగొట్టిన కొబ్బరి చిప్పలు కనిపించినా వాటిని తొక్కకుండా పక్క నుంచి వెళ్ళాలి. ఇలాంటి వాటిని దాటి వెళితే మీ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. మీకు అంతా చెడే జరుగుతుందని పెద్దలు అంటున్నారు. కాబట్టి రోడ్డుపైన ఎక్కడైనా దిష్టి తీసినవి కనిపిస్తే తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళిపోవాలి. అలాగే మీరు తల దవ్వుకున్న తర్వాత వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు. చేతబడి చేసేవాళ్ళు ముఖ్యంగా కావలసినవి మనిషి యొక్క తల వెంట్రుకలు. కాబట్టి మీరు తల దవ్వుకున్న తర్వాత మీ తల వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడవేయకండి. అలాగే మీ ఇంట్లో ఉన్న పాత బట్టలను ఎవరికి పడితే వాళ్లకు దానం చెయ్యకండి. ఎందుకంటే బట్టల ద్వారా కూడా చేతబడి చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. చేతబడికి గురైన వ్యక్తి లక్షణాలు చాలా భిన్నంగా భయానకంగా ఉంటాయి. చేతబడి చేసిన వారిలో ఎలాంటి లక్షణాలు ఉంటాయి అంటే భయంకరమైన కలలు రావటం, కిందికి పడిపోయే కలలు రావటం, విపరీతమైన తలనొప్పి రావటం, అస్సలు నిద్ర పట్టకపోవటం, ఇలాంటి లక్షణాలు బాగా ఉంటాయి. అలాగే మీరు బయటకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎవరైనా అనుసరించినట్లు ఉండటం లేదా వెంటాడుతున్న అనుభూతి చెందుతారు. అలాగే మీకు వివరించలేని అనారోగ్య సమస్యలు ఉంటాయి. రోజు పీడకలలు వస్తూ ఉంటాయి. మీ ప్రవర్తనలో ఆకస్మిక మార్పులు కనిపిస్తాయి. ఏదైనా చిన్న శబ్దం వచ్చినా ఉలిక్కి పడతాం. ఇంకా చెప్పాలంటే గుండెల్లో నొప్పి రావటం, శరీరం మీద సూదులతో పొడిచినట్టు ఉండటం, తలలోని నరాలు నొప్పి పుట్టటం, కీళ్లవాతం రావటం, మీ కుటుంబం మీద చేతబడి అది మీ ఆర్థిక పరిస్థితిపై కూడా ప్రభావం చూపుతుంది. ఫలితంగా మీకు ఊహించని ఖర్చులు, డబ్బు నష్టం బాగా కలుగుతాయి. అలాగే మీ ఇంట్లో దురదృష్టకర సంఘటనలు కూడా జరుగుతాయి. మన హిందూ ధర్మంలో ఇంట్లో పాలు పొంగితే చాలా మంచి శకునంగా భావిస్తారు. కానీ మీ ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవటం, పాలు మాడిపోవటం లేదా చేతిలో నుంచి కింద పడిపోవటం జరిగితే మీ ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నట్లే. అలాగే రాత్రి సమయంలో మీ ఇంట్లో మీ ఇంటి ముందు కుక్క అరుపులు వినిపిస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. కాబట్టి పైన చెప్పిన వాటిలో మీకు ఏమైనా లక్షణాలు కనిపిస్తే వెంటనే కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఇప్పుడు చెప్పబోయే కొన్ని శక్తివంతమైన పరిహారాలు ప్రతి ఒక్కరూ చేసుకుంటే చాలా మంచిది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని పరిహారాలను పాటిస్తే మీ కుటుంబంపై జీవితంలో ఎవ్వరూ చేతబడి చేయలేరు. కాబట్టి ఈ చేతబడి నుండి బయటపడటానికి కొన్ని శక్తివంతమైన పద్ధతులను తెలుసుకుందాం. గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకుంటే చాలా మంచిది. మన ఇంటిపై నరదృష్టి దోషాలు పడకుండా గుమ్మడికాయ మన కుటుంబాన్ని కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ కట్టుకోవాలని, ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీసుకోవాలని, ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి మంగళవారం రోజు స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేస్తే మీపై ఎలాంటి తాంత్రిక విద్యలు పనిచెయ్యవు. అలాగే మీ పూజ గదిలో దేవుడి దగ్గర ఉన్న కుంకాన్ని ప్రతిరోజు పెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా పిల్లలు మీ విషయంలో దిష్టి బాగా తగులుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఉన్న పిల్లలు ఉంటే నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టాలి. దీనివల్ల పసిపిల్లలకు మంచి జరుగుతుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు ఒక నల్లటి దారాన్ని తమ మెడలో వేసుకుంటే చెడు శక్తుల నుండి తప్పించుకోవచ్చు. ఇక వివాహమైన స్త్రీలు ప్రతిరోజు తమ కాళ్లకు పసుపు రాసుకోవటం, పాపిట్లో సింధూరం పెట్టుకోవటం వల్ల మీ సంతానంపై ఎలాంటి నరదృష్టి ఉండదు. మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు.
ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి ఆ గిన్నెను మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ఎలాంటి శక్తులు ప్రవేశించవు. అలాగే చాలామంది ఇళ్లకు నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. మీ ఇంటికి నరదృష్టి సోకితే మీ కుటుంబాన్ని ఎన్నో సమస్యలు వెంటాడుతాయి. కాబట్టి మీ ఇంటిపై ఎలాంటి నరదృష్టి తగలకుండా ఉండాలి అంటే ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా కోసి వాటికి పసుపు కుంకుమలు అద్ది మీ గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సిరి సంపదలు పెరుగుతాయి. ప్రతిరోజు ఉదయం మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోండి. పొద్దున వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. ఈ కిరణాలు మీ ఇంట్లో పడితే మీ ఇంట్లో ఎలాంటి దుష్ట శక్తులు ఉండవు. అలాగే ప్రతి ఒక్కరూ తమ ఇంటి ఈశాన్య దిశలో తులసి మొక్కను పెట్టుకోండి. తులసి మొక్కను పూజించిన ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు మీ ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. నెలలో ఒకసారైనా ఉడకపెట్టిన బంగాళాదుంపను గోమాతకు తినిపిస్తే మీ కుటుంబంపై ఉన్న నర ప్రభావం తొలగిపోతుంది. మీ ఇంట్లో ప్రతిరోజు ఉదయం అలాగే సాయంత్రం కర్పూరం వెలిగించుకోవాలి. మీ పరిస్థితి మరీ దారుణంగా భయానకంగా ఉంటే ఒక ముఖ్య జ్యోతిష్యుడిని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.